మిత్రులారా మిత్రులారా అందరికీ నమస్తే. ఇది ఐరోపా ఖండానికి సంబంధించి వాయువ్య ఐరోపా ప్రాంతానికి సంబంధించి, అంటే ఖండానికి సంబంధించిన దేశం. ఇది నెదర్లాండ్కి సంబంధించినటువంటిది. ఇక్కడ ఎప్పుడు ఎవరికి ఇక్కడ ప్రజలు ఏ పార్టీకి ఫుల్ ప్లెడ్జ్డ్ మెజారిటీ ఇవ్వరు. ఎప్పుడు సంకీర్ణ ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు కూలిపోవటం, మళ్ళీ కొత్త ప్రభుత్వాలు, ఇదే నడుస్తూ ఉంది. ప్రస్తుతం రాబ్ జెట్టెన్ రాబ్ జెట్టెన్ అనే అతను ప్రధానమంత్రి కొనసాగుతున్న పరిస్థితిని ఇలా మనం చూస్తూ ఉన్నాం. సో ఎప్పుడు ఈ దేశం కూడా పెద్ద దేశమేం కాదు. యూరోప్ ఖండంలో ఉన్నటువంటి దేశాల్లో ఇది చాలా దీవులు అవి ఇవి ఉంటుంటాయి. జనరల్ యూరోప్ ఖండం అంటే సముద్రాలు ఉంటుంటాయి, మంచు కొండలు ఉంటుంటాయి. సో ఈ దేశానికి సంబంధించి ఒక కోటి ఎనభై ఐదు లక్షలు మాత్రమే ఈ దేశంలో జనాభా ఉన్నది. సో దేశం అభివృద్ధి చెందిన దేశంగానే పిలువబడుతూ ఉంది. సో ఇది పరిస్థితి. దశాబ్దాలుగా అధికారంలో ఉన్న పివివి పివివి పార్టీని కాదని ఇప్పుడు ఆ దేశ ప్రజలు D sixty six dub liberal ప్రగతిశీల పార్టీ అధికారంలోకి వచ్చింది. సో అందులో ముప్పై ఎనిమిదేళ్ల వయసు ఉన్నటువంటి చిన్న వయసుడు రాబ్ జెట్టెన్ నెదర్లాండ్స్ ప్రధానమంత్రిగా పదవిని చేపట్టినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ దేశ పార్లమెంటుకు సంబంధించి అంటే తెలంగాణ జనాభా నాలుగున్నర కోట్లు, అట్లా చూసినప్పుడు నెదర్లాండ్ జనాభా ఒక కోటి ఎనభై లక్షలు. భౌగోళికంగా దీవుల పేరుతో విస్తారంగా ఉండొచ్చు, కానీ జనాభా మనలో సగం ఉన్నట్టుగా మనకు అర్థమవుతున్నది కదా. సో అయినా అది ఒక దేశం, రిపబ్లిక్గా పిలువబడుతుంది. మంది రాష్ట్రం, అది దేశం, అది ఇండిపెండెంట్ దేశం. సో ఒక్కొక్క పరిస్థితులు అంటే ఆ ఖండానికి ఉండాల్సిన లక్షణాలు ఆసియా భారతదేశానికి ఉన్నాయి. సో అయితే మనం నెదర్లాండ్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం, దానికి సంబంధించిన చర్చ మేము ముందు ప్రతిపాదిస్తూ ఉన్నాను. So P V V party D sixty D sixty six పార్టీలు చెరొక ఇరవై ఆరు స్థానాలు ఉంటే, వివిడి అనే ఇంకో పార్టీకి ఇరవై రెండు సీట్లు, పీవీడిఏ జిఎల్కి ఇరవై సీట్లు, సిడిఏ పార్టీకి పద్దెనిమిది, జేఏ పార్టీకి ఇరవై ఒకటి, అదేవిధంగా జేఏ ట్వంటీ వన్ పార్టీ తొమ్మిది స్థానాలు గెలుచుకుంది. సిడిఏ పార్టీకి పద్దెనిమిది, జేఏ ఇరవై ఒకటికి పార్టీకి తొమ్మిది, అదేవిధంగా ఎఫ్విడి ఎఫ్విడి ఏడు, ట్రిపుల్ బి నాలుగు సీట్లని గెలుచుకుంది. సో ఎగ్జిట్ పోల్స్లో కూడా పీవీపీ పీవీవి డి ఇరవై ఆరు పార్టీలకు ఇరవై ఆరు సీట్ల చొప్పున మాత్రమే వస్తాయని వేసిన అంచనాలు తప్పకుండా ఫలితాలు ఆ విధంగానే ఫలితాలు వచ్చినాయి. నిబద్ధతతో కలిగి సర్వేలు చేస్తే ఆ ఫలితాలు వస్తే దాన్ని ఎవరు కాదనలేరు. ఆ పరిస్థితులు ఉన్నాయనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. జెట్టెన్కి సంబంధించినటువంటి లిబరల్స్ పార్టీకి పదహారు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వందకి. సో వైల్డర్ వైల్డర్స్ ఫ్రీడమ్ పార్టీకి పదహారు పాయింట్ ఏడు శాతం ఓట్లు సాధించి డి సిక్స్టీ సిక్స్కి పార్టీకి గట్టి పోటీగా ఉంది. సంకీర్ణ యుగాల్లో లార్జెస్ట్ టాప్ టూ పార్టీస్ ఈ లెక్కలుగా వస్తున్నాయి. బ్రిటిష్ వల వలసవాదుల నుంచి విముక్తి పొందిన తర్వాత నెదర్లాండ్స్కు పేరున్న నెదర్లాండ్స్కి మంచి పేరున్న ఇప్పటికీ రాచరిక వ్యవస్థ కూడా అక్కడ అమల్లో ఉంది. ప్రధానమంత్రి, అధ్యక్షులు అమెరికాను పోలిన పార్లమెంట్ వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా సో అక్కడ రాచరిక వ్యవస్థ కూడా ఉన్నది. అంటే రాజు బ్రిటిష్ ఇంగ్లాండ్ తరహా విధానాలు ఉంటాయి అక్కడ. సో ఈ పరిస్థితులు ఉన్నాయి. సో వలస వలసలపై కరడుగట్టిన విధానంతో ప్రజల కొంత వ్యతిరేకత ఉన్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. సంకీర్ణ ప్రభుత్వాలకి నెదర్లాండ్స్ పెట్టింది పేరు. సో నూట యాభై సీట్లు పార్లమెంటు అధికారం చేపట్టింది. కనీసం నూట యాభై ఎంపీ సీట్లలో డెబ్బై ఐదు సగం కదా, డెబ్బై ఆరు ఎంపీ సీట్లు కావాలి. ఇక్కడ ఇరవై ఏడు ఉన్నాయి. ఇలా కొన్ని పార్టీలను కలుపుకొని పెద్ద పార్టీలు చేస్తాయా, ప్రతిపక్ష పార్టీ చేస్తా అనేది చూడాలి. జెట్టని ఇతర చిన్న పార్టీలను కలుపుకొని ప్రభుత్వం ఏర్పాటు చేయాలి చేస్తారని చెప్పేసి ఇవి ఉంటాయి కదా మంత్రాలు. గ్రామ పంచాయతీలకే మా దగ్గర మంత్రాలు జరుపుతూ ఉన్నారు. జరగబోయే ఇంకా కోర్టు స్టేట్లోనే ఉంది, ఎప్పుడు జరుగుతుంది తెలియదు. గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్లు సహా ఇప్పటికే మాట్లాడుకున్నారు. వైస్ చైర్మన్లు, కోఆపరేటివ్ సొసైటీలు, నీటి సంఘాల దాకా మాట్లాడుకున్నారు. ఇది పరిస్థితి. సో డచ్ ప్రజలు దీన్ని నెదర్లాండ్ని డచ్ అని కూడా పిలుస్తారు. డచ్ వారు భారతదేశానికి కూడా వలసలు వచ్చినాయి ఒకప్పుడు. ఐరోపా కొంత పడవ ప్రయాణాలు చేసి వచ్చి ఇక్కడ ఉన్నట్టు సంపదను తీసుకున్నట్లు కొంచెం ఫ్రెంచ్ వారు, డచ్ వారు, పోర్చుగీస్ వారు వీళ్ళంతా వచ్చారు కదా, అంతా యూరోప్ ఖండానికి సంబంధించినటువంటి వాళ్ళు వీళ్ళంతా. సో కాలక్రమంలో రిపబ్లిక్ అయిపోయి ఇది కూడా ఒక చిన్న దేశంగా నెదర్లాండ్ ఒక కోటి ఎనభై ఐదు లక్షల జనాభాతో ఉన్నది. సో పడవ ప్రయాణం, అధునాతన యంత్రాలు, సైన్యం ఉన్న వాళ్ళు ఆ రోజుల్లో పరిపాలన చేశారు. కాలమాన పరిస్థితులు ఇట్లా జరుగుతూ ఉన్నాయి. సో ఇది పరిస్థితి పెద్దలారా మిత్రులారా. సో అయితే ఏదైతే ఉన్నదో బీటీవీ ఇరవై రెండు ఎంపీ సీట్లు, జిఎల్ పద్దెనిమిది, జిఎల్ నూట రెండు వందల తొంభై సంబంధించి ఆ పార్టీ పేరు అది, సిడిఏ పద్దెనిమిది స్థానాలు వచ్చినట్టుగా కనపడతా ఉంది. సో ఇతర పార్టీలు గొంతమ్మ కర్కలు తీర్చాలా ఉంటుంటే సహజంగా ప్రధానమంత్రి అయినప్పుడు. సో ఏ ఒక్క పార్టీ కూడా ముప్పై సీట్లకు మించి గెలవలేదు. సంకీర్ణ ప్రభుత్వంతోనే నెదర్లాండ్స్ ముందుకు నడుస్తున్న పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం కూడా ఏర్పాటు చేసిన పదకొండు నెలలకే కుప్పకూలిపోయింది. సంకీర్ణ ప్రభుత్వాలు అట్లే ఉంటాయి. అవతల వాళ్ళ ఏ పార్టీ ప్రయోజనాలు వాళ్ళు చూసుకుంటారు కాబట్టి ప్రజల రియలైజ్ కావాలి. కోటి ఎనభై ఐదు లక్షలు అంటే సుమారుగా కోటి మంది ఓటర్స్ దాకా ఉండే పరిస్థితి ఉన్నది. సో అది పరిస్థితి. సో సంకీర్ణ భాగస్వాములు మెప్పించే పనిలో జట్టెన ఉండడు. డచ్ ఓటర్లు ఎక్కువ ఓట్లు వేసిన పార్టీలు ఇదిగా తనకు మద్దతిస్తాయన్న ఆశాభావంతోనే రాజ్ జట్టెన్ అయితే ఉన్నట్టుగా మనకు అర్థమవుతూ ఉన్నది. సో అభివృద్ధి అభివృద్ధి పదంలోకి తీసుకుపోతానని చెప్పేసి ఓటర్లని ప్రభావితం చేస్తున్నాడు. ప్రస్తుత ప్రధాని డిక్ స్కూప్ మళ్ళీ తానే ప్రధాని అవుతానన్న ధీమాతోనున్న పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. రెండు వేల ఇరవై మూడులో ఎన్నికైన స్కూప్ పదకొండు నెలలకే తన సొంత ప్రభుత్వాన్ని రద్దు చేసుకోవాల్సి వచ్చింది. సంకీర్ణ ప్రభుత్వాలకు సంబంధించి రకరకాల టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. సో శరణార్థి వలసల ఆ భాగస్వాములతో శరణ శరణార్థి వలస విధానాలపై డిఫరెన్సెస్ వచ్చినాయి, భిన్నాభిప్రాయాలు వచ్చినప్పుడు ఆ ప్రభుత్వం కుప్పకూలింది. సో క్రిస్మస్ నాటికే నేను ప్రధాని అయి అందరినీ ఆశ్చర్యపరుస్తానని డంకా బజాయించి ప్రచారం చేసుకున్నట్టు పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ ఇట్లాంటి పరిస్థితుల్లో డి సిక్స్టీ సిక్స్ పార్టీ నేత జెట్టెన్ వ్యూహాలు ఎలా ఉంటాయన్నది ఇతర పార్టీలకు అందుపట్టడం లేదు. డచ్ ప్రజల అభిష్టాన్ని అనుసరించి అన్ని పార్టీల ప్రభుత్వం ఏర్పాటు చేసి కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చాడు. సో అన్ని ప్రాంతాల వారికి ఉందే కోటి ఎనభై ఐదు లక్షలు, ఎవరికైనా మెజారిటీ ఇవ్వాలి అధికార ప్రతిపక్షం ఇన్ని పార్టీలకి. ప్రజలకి ఒక డిసిషన్ మేకింగ్ లేదా ప్రాంతీయ పార్టీలు ఎక్కువ ఉన్నాయా చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అది ప్రాంతీయ పార్టీలు అంతే కదా, దేశం కూడా చిన్నదేలే. సో ఇది పరిస్థితి. మరి బహుళజాతి సంస్థల కన్నులు ఉన్నాయి వాటి మీద చూడాలి. సో గృహ మార్కెట్తో పాటు వలసలు, శరణార్థులపై వైఖరి, వాతావరణ, ఆర్థిక వ్యవస్థ వంటి ప్రధానమైన అంశాలే ప్రధానమంత్రి ఎన్నికకి ప్రధా మనకి కనిపిస్తూ ఉంటుంటుంది. సో జెట్టెనిచ్చిన పిలుపునకు సానుకూలంగా స్పందన కనపడ్డది. జెట్టెనకు ఆకట్టుకునే వ్యక్తిత్వం, క్లీన్ చిట్ ఇమేజ్, సానుకూల దృక్పథం, ప్రజల్లో చొచ్చుకుపోయే తత్వం, ఆయన ప్రధాని కావాల్సినట్టుగా అన్ని లక్షణాలు ఉన్నట్టుగా ఆ దేశ ప్రజలు భావిస్తున్నారు. అనుకున్నట్లుగానే టీవీ డిబేట్ల టీవీ డిబేట్లలో కూడా, చర్చా వేదికల్లో కూడా, ఎన్నికల ప్రచారంలో కూడా జెట్టెన్ తనదైన స్టైల్లో ముందుకు పోతున్నాడు. మళ్ళీ డిక్ స్కూప్ ఎన్నికయ్యే అవకాశాలున్నా ఆయన అనుసరించిన అణిచివేత వైఖరి ప్రజలకు ఎంతమాత్రం భరించలేనిదిగా, రుచించలేనిదిగా ఉంది. సో వలసలు, శరణార్థులు బలవంతంగా వెనక్కి పంపించడం, ఉక్ ఉక్రెయిన్ శరణార్థుల పట్ల ఆయన అనుసరించిన కఠిన వైఖరి నెదర్లాండ్ ప్రజల్లో చాలా యువ తీవ్ర వ్యతిరేకతను పెంచినట్టుగా అర్థమవుతుంది. దేశ ఆర్థిక వ్యవస్థకు సంబంధించి ఆర్థికాభివృద్ధి, పారిశ్రామికాభివృద్ధి, సేవల రంగం రూపురేఖలు మార్చాలంటే ఆయన ప్రతిపక్షాలను తొక్కిపెట్టే విధంగా వ్యవహరించినట్టుగా మనకు అర్థమవుతుంది. అందువల్ల డచ్ ప్రజలు ఇప్పుడు రాజ్ బెట్టెన్ ఆయన పార్టీ డి సిక్స్టీ సిక్స్ వైపు మొగ్గు చూపుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. డచ్ చరిత్రలో అతిపిన్న వయసు ప్రధానంగా రాబ్ జెట్టెన్ పదవీ బాధ్యతలు చేపడతారని చెప్పేసి ప్రపంచం కోడై కూస్తుంది. రాజకీయ విమర్శలు విశ్లేషణ చేస్తున్నారు. సో పెద్దల మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.